వైశాఖ పురాణము ఏడవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. వైశాఖ మాస దానాలు. అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కారం చేసి ఇలా పలికాడు. మహర్షి, నేను చూసినది సత్పురుషుల చరిత్ర వలె మహా ఆశ్చర్యంగా ఉంది. ఇక్ష్వాకు మహారాజుకు హేమాంగదుడు ముక్తి పొందిన ధర్మాన్ని మరింత వివరంగా తెలుసుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి నాకు వివరించండి అని కోరాడు. శృతకీర్తి మహారాజుకు శృతదేవి మహాముని వివరించిన విధంగా నారదుడు అంబరీషుడికి చెప్పసాగాడు. శృతకీర్తి ప్రార్థన మేరకు శృతదేవుడు ఇలా చెప్పసాగాడు. రాజా, నీవడిగింది చాలా ఉచితంగా ఉంది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరములగు ధర్మాలను వినాలనే కోరిక ఎంతో యుక్తమైనది. నీ బుద్ధికి కల సదాశక్తిని తెలుపుతుంది. ఎన్నో జన్మల పుణ్యమున్నప్పుడే శ్రీ మహావిష్ణువు కథా ప్రసంగం అందు ఆసక్తి కలుగుతుంది. నీవు యువకుడివి, రాజాది రాజువి. నీకు ఇలాంటి విష్ణు కథాసక్తి, ధర్మ జిజ్ఞాస ఉండడం వల్ల నీవు పరిశుద్ధుడువైన ఉత్తమ భాగవతుడు అని అనుకుంటున్నాను. కాబట్టి జన్మ సంసార బంధాలను విడిపించి ముక్తిని కలిగించే శుభకర్మలగు భాగవత ధర్మాలను వివరిస్తాను, విను. యథోచితములగు శుద్ధి, మడి స్నానం, సంధ్యావందనం, దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాలు, అగ్నిహోత్రము, పితృశ్రాద్ధం మానకుండుట, వైశాఖ వ్రతాచరణం ఇవి మిక్కిలి పుణ్యప్రదాలు. వైశాఖ మాస ధర్మాలను ఆచరించిన వానికి ముక్తి లేదు. సర్వధర్మాలయందు వైశాఖ వ్రత ధర్మం ఉత్తమమైనది, సాటి లేనిది. రాజులేని రాజ్య ప్రజల వలె పెక్కు ధర్మాలు ఉన్నాయి. కానీ అవి దుఃఖప్రదాలు, అనగా కష్టాలను కలిగించేవి, సుఖ సాధ్యాలు కావు. వైశాఖ ధర్మాలు సులభములు. సువ్యవస్థమగు రాజు పరిపాలనలో ఉన్న ప్రజల వలె సుఖశాంతి ప్రదాలు. అన్ని వర్ణాల వారికి, అన్ని ఆశ్రమాల వారికి సులభాలు, ఆచరణ సాధ్యాలు, పుణ్యప్రదాలు. నీటితో నిండిన పాత్రను ఇవ్వడం, మార్గమున చెట్ల నీడలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, చెప్పులను, పావుకోళ్లను దానం ఇవ్వడం, గొడుగును, విసినికర్రను దానం ఇవ్వడం, నువ్వులతో కూడిన తేనెను దానం ఇవ్వడం, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి, వెన్న వీటిని దానం చేయడం, ప్రయాణం చేసేవారికి సౌకర్యంగా మార్గాలయందు బావులు, దిగుడు బావులు, చెరువులు తవ్వించడం, కొబ్బరి, చెరుకుగడల రసం, కస్తూరి వీటిని దానం చేయడం, మంచి గంధాన్ని పూయడం, మంచం, పరుపు దానం ఇవ్వడం, మామిడి పళ్ళ రసము, దోసపళ్ళ రసము దానం చేయడం, దమనము, పుష్పాలు సాయంకాలమున పానకము, పూర్ణిమయందు పులిహోర మొదలైన చిత్రాన్నాలని దానం, ప్రతిరోజు దద్దోజనం దానం చేయడం, తాంబూల దానం, చైత్ర అమావాస్య నాడు వెదురు కొమ్మల దానం ఎంతో ముఖ్యమైనవి. ఆ కాలంలో వచ్చు సర్వ విధాలైన ఫల పుష్పాలను, వివిధ వస్తువులను దానం చేయాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగా స్నానం చెయ్యాలి. శ్రీ మహావిష్ణు పూజ తర్వాత విష్ణు కథా శ్రవణం చెయ్యాలి. అభ్యంగ స్నానం వైశాఖంలో చెయ్యకూడదు. ఆకులో భోంచెయ్యాలి. ఎండలో ప్రయాణంలో అలసిన వారికి విసునకర్రతో విసరాలి. సుగంధ పుష్పాలతో ప్రతిరోజు విష్ణు పూజ, పళ్ళు, పెరుగన్నం నివేదించడం, ధూప దీపాల సేవ, గోవులకు ప్రతిరోజు గడ్డిని పెట్టడం, సద్బ్రాహ్మణుల పాదాలను కడిగి ఆ నీటిని తలపై చల్లుకోవడం ముఖ్యమైన కర్తవ్యాలు. బెల్లము, సొంటి, ఉసిరిక, పప్పు, బియ్యము, కూరగాయలు వీటిని దానం చెయ్యాలి. ప్రయాణికులను ఆదరించి కుశల ప్రశ్నలు అడిగి ఆతిథ్యాన్ని ఇవ్వాలి. ఇవి వైశాఖ మాసంలో తప్పకుండా చేయవలసిన ధర్మాలు. పుష్పాలతో, చిగుళ్లతో విష్ణు పూజ, విష్ణువును తలుచుకుని పుష్పాలను దానం ఇవ్వడం, దద్దన్న నివేదనము మున్నగినవి సర్వ పాపాలను హరిస్తాయి, అఖండ పుణ్యాన్ని ఇస్తాయి. పుష్పములతో శ్రీ మహావిష్ణువును అర్చించక, విష్ణు కథ శ్రవణం చేయక వ్యర్థంగా కాలాన్ని గడిపే స్త్రీ పతి సౌఖ్యాన్ని, పుత్ర లాభాన్ని పొందదు. ఆమె కోరికలు ఏవీ తీరవు. శ్రీ మహావిష్ణువు వివిధ రూపాలలో జనులను పరీక్షించడానికై పవిత్ర వైశాఖ మాసంలో సంచరిస్తూ సపరివారంగా మహామునులతో సర్వదేవతలతో కలిసి వచ్చి ప్రతి గృహంలో నివసించును. అలాంటి పవిత్ర సమయంలో వైశాఖ పూజాధికాలను చెయ్యని మూఢుడు శ్రీహరి కోపానికి గురవుతాడు. రౌరవాది నరకాలను పొంది రాక్షస జన్మ ఐదు సార్లు పొందుతాడు. ఇలాంటి కష్టాలు వదులుకున్నవారు యథాశక్తిగా వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తూ ఆకలిగా ఉన్నవారికి అన్నాన్ని, దప్పికగా ఉన్నవారికి జలాన్ని ఇవ్వాలి. జలం, అన్నం సర్వప్రాణుల ప్రాణానికి ఆధారాలు కదా. అలాంటి దానం వల్ల సర్వ ప్రాణులయందున్న సర్వాంతర్యామియగు శ్రీ మహావిష్ణువు సంతోషించి వరాలను ప్రసాదిస్తాడు. శ్రేయస్సును, సర్వసుఖ భోగాలను, సంపదలను కలిగించి ముక్తిని ప్రసాదిస్తాడు.
జలదానం చేయని వారు పశువులై జన్మిస్తారు. అన్నదానం చేయని వారు పిశాచాలై తిరుగుతారు. అన్నదానం చెయ్యక పిశాచత్వం పొందిన వారి కథను చెప్పుతున్నాను విను. ఇది నాకు తెలిసిన ఆశ్చర్యకరమైన విషయం సుమా అంటూ శృతకీర్తి మహారాజుకు శృతదేవుడు చెప్పినట్లు నారదుడు అంబరీష మహారాజుకు తెలియచేస్తున్నాడు. వైశాఖ పురాణము ఏడవ అధ్యాయము సంపూర్ణం.